అందరికీ నమస్తే. ఇప్పుడు నేను మాట్లాడబోయే అంశం G O number forty six. G O number forty six అనేది ఇప్పుడు తెలంగాణ విద్యార్థుల పట్ల యమపాశంగా మారిందని చెప్పవచ్చు. ఇప్పుడు ఏ మనం తెలంగాణను ఏ ఉద్దేశంతో ఏ ఆకాంక్షలతో అయితే సాధించుకున్నామో ఇప్పుడు అదే ఆకాంక్షలు దెబ్బతినే విధంగా ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది ఉండడం ఎంతో బాధాకరమైన విషయం. ఎందుకంటే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది హైదరాబాదులో నివసిస్తున్నటువంటి ఆంధ్ర రాయలసీమ ప్రాంతానికి చెందిన ఎక్కువగా సెటిలర్ సెటిలర్ అయినటువంటి వారికి ఉపయోగకరంగా ఉంది అని చాలామంది నిపుణులు చెప్తున్నా కూడా మరి ప్రభుత్వం ఏ ఎందుకు దీని గురించి ఆలోచించట్లేదు, దీని వెనక ఎవరున్నారు ఏంది అనేది అర్థం కావట్లేదు. కానీ చాలామంది గ్రామీణ ప్రాంతానికి చెందిన తెలంగాణ యొక్క విద్యార్థుల విద్యార్థులకు మాత్రం ఇది యమపాశంగా మారిందని చెప్పవచ్చు. నిజంగా టిఎస్ఎస్పి నిజంగా టిఎస్ఎస్పి కానిస్టేబుల్ విద్యార్థులు పడుతున్న మనోవేదన అంతా ఇంత కాదని చెప్పవచ్చు. పాపం, కానీ పద్నాలుగు నెలల నుంచి వాళ్ళు ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి ఎంతో పోరాడుతున్నా కూడా దీనిపై కాలయాపన చేస్తున్నారు తప్ప దీన్ని సరైన పరిష్కారం ఆలోచించే మార్గం అయితే ప్రభుత్వం ప్రభుత్వం చేస్తున్నట్టయితే దీనికి చేస్తున్నట్టయితే కనిపించట్లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలని ఈ ప్రభుత్వం కూడా దాన్ని కంటిన్యూ చేయటం అనేది జరుగుతుంది. ఎందుకనగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులకి ఆ రోజు అసెంబ్లీలో శ్రీధర్ బాబు గారు కూడా హామీ ఇచ్చారు, ఇది గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఉరికంబం లాంటిదని ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా మీరు చెప్పిన క్లిప్లు కూడా ఇప్పుడు బయటకు వస్తున్న దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే హైదరాబాద్లో అంటే తెలంగాణ ప్రాంతం మొత్తం జీవిస్తున్న రిజర్వేషన్ నలభై మూడు అయితే హైదరాబాద్లో జనాభా ప్రాతిపదికన యాభై ఏడు యాభై ఏడు శాతం యాభై ఏడు శాతం ఇవ్వటం వల్ల ఈ తెలంగాణ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి గ్రామీణ విద్యార్థులకు ఇది ఎంతంటే ఎంతంటే మామూలుగా నష్టం జరగట్లేదు అనమాట. నూట ఇరవై ఐదు మార్కులు వచ్చిన విద్యార్థికి జాబ్ రావట్లేదు. హైదరాబాద్లో నివసిస్తూ సెటిలర్గా ఉన్న వాళ్ళకి డెబ్బై మార్కులకి అరవై మార్కులకి ఉద్యోగం రావటం అనేది ఇది నిజంగా అసలు ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుంది అనేది అర్థం కాని పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులు కోర్టులో పాపం చాలామంది, అంటే ఉన్నది రెండు వేల పోస్టులైనా కానీ దీనికి లక్ష నలభై వేల మంది లక్ష నలభై ఐదు మంది విద్యార్థులు దీని మీద ఆశ పెట్టుకొని ఆ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ కోసం పోరాడుతున్న దృశ్యాలు అయితే మనకు కనపడుతున్నాయి. నిజంగా ఆ రెండు వేల పోస్టులు అనేవి రెండు రెండు వేల పోస్టులు కనుక ఈ తెలంగాణ ప్రభుత్వం మంజూరు చేసినట్లయితే రెండు వేల కుటుంబాల జీవితాలు వాళ్ళ మార్పు చెందుతుందని వాళ్ళు ఎంత ఘనంగా మొత్తుకున్నా కూడా వాళ్ళ గోడుని వినిపించుకునే పరిస్థితి అయితే ఈ ప్రభుత్వం కనిపించట్లేదు. దానిపై ఒక కమిషన్ వేశారు. మరి ఆ కమిషన్ నివేదిక అనేది ఎటుపోయింది, ఏంది, ఆ కమిషన్ అసలు దాని గురించి చర్చిస్తున్నారా లేదా అనే విషయం కూడా బయటికి రాకపోవటం, వాళ్ళు ఇంకా ఆందోళన చెందుతున్న విషయం కూడా మీరు పట్టించుకోకపోవడం ఇది దారుణమైన విషయంగా చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు క్యాటరింగ్కి వెళ్ళి ఆ రెండు లక్ష నలభై మంది కాంచి డబ్బులు వసూలు రూపాయి రూపాయి వసూలు చేసి కోర్టుకి ఇప్పటి వరకు ఇరవై లక్షల దాకా ఖర్చు చేసి కోర్టులో వాళ్ళు పోరాటం జరిగింది. నిజంగా మొన్న కోర్టులోని కోర్టు కూడా కోర్టు నుంచి వచ్చిన మనం ఆ తీర్పును మన శిరస వహించక తప్పదు. కాకపోతే ఆ అందులో వాదనలు వినిపించడం అనేది మన ప్రభుత్వం నుంచి ఏ విధంగా వినిపించారనేది ఇప్పటికి కూడా అర్థం కాని పరిస్థితి. అంటే ప్రభుత్వ పెద్దలు నెల ముందు నుంచే కోర్టు ఆర్డర్ ఈ విధంగా వస్తుందని వాళ్ళు ముందు ముందే చెప్పారని జీవో నెంబర్ ఫార్టీ సిక్స్లో బాధితులు చెప్తున్నారు. ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితుల్లో ముందుండి నడిచిన ఆకాష్ అనే అతను నా ఫ్రెండ్ అనమాట. అతను అతనితో నేను ఫోన్ మాట్లాడడం జరిగింది. చివరిలో ఈ ఈ తను నేను మాట్లాడిన రికార్డు కూడా మీకు ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది. నిజంగా ఎంతో మనోవేదన గురవుతుండు అతను. ఫస్ట్ నుంచి అంటే తెలంగాణ ప్రభుత్వ తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ చేసిన తప్పిదాలను అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకి వివరించినప్పుడు ఇది ఖచ్చితంగా న్యాయమైన అంశం, మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. అంటే కనీసం ఇప్పుడు ఆ యొక్క నాయకులు కనీసం నోరు మెదపకపోవడం ఇది ఎంతో బాధాకరంగా ఉందని ఎంతో మానవ మనోవేదన చెందుతున్నాడు. అంటే మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. నేను కదిలి ఇట్లా కదిలిస్తే కళ్ళలో నుంచి నీరుగా నీళ్ళు వచ్చే పరిస్థితిలో ఉన్నాడు. మన కోర్టు ముందు కేసు అంటే కేసు ఈ కొట్టివేయగానే కోర్టు ముందు కూర్చొని ఏడుస్తున్న దృశ్యాలు చూసి నాకే చాలా బాధేసింది. వాడు పాపం పద్నాలుగు నెలల నుంచి ఇంటి ఇంటి ముఖం చూడకుండా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క అంటే చదివించినందుకు ఆ తల్లిదండ్రుల యొక్క ఆవేదనను బాధపడుతూ వాడు వ్యక్తపరిచిన మాటలు నాకు కూడా ఎంతో బాధ కలిగించినాయి. ఈ విషయాలు ఇవన్నీ సమాజానికి అర్థం కావు. అంటే విద్యార్థి లోకం ఎన్ని అవస్థలు పడుతుంది ఏంది అనేది ఈ సమాజానికి అర్థం కావట్లే. కానీ నిజంగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది తెలంగాణ విద్యార్థుల పట్ల ఇది యమపాశంగానే మారిందని చెప్పవచ్చు. దీన్ని ఎంత తొందరగా దీనిపై కమిషను కమిషన్లో ఉన్నటువంటి సభ్యులు చర్చించి దీనిపై ఒక నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తులో దీనిపై పెద్ద యుద్ధమే ఆ యుద్ధమే ప్రకటించాల్సిన అవసరం ఉంటుందని జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులు ఇప్పుడు టీఎస్పీఎస్సీ అనే కాదు, నెక్స్ట్ రాబోయే ప్రతి ఒక్క నోటిఫికేషన్కి ఇది ఆ విధంగానే అనుగుణంగా ఉంటుంది. ఇది తెలంగాణ గ్రామీణ ప్రాంతాలకు ఏ మాత్రం ఉపయోగకరంగా లేదు, అంత నష్టపరిచే అంటే ఈడబ్ల్యూఎస్ స్కీమ్ తీసుకొచ్చి అందులో కూడా కొంత నష్టం చేయాలి. అంటే ఆ వీడియో నేను సపరేట్గా చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులు జరుగుతున్న అంటే నష్టాన్ని ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అయినా దాన్ని రద్దు చేసి వాళ్ళకి న్యాయం చేసిన బాధ్యత మీపై ఉన్నది. ఎందుకంటే ఇది ఏ ఒక్క తెలంగాణ గ్రామీణ ప్రజలకు ఉపయోగకరంగా లేదు. ఇది ఇది మనం కొట్లాడి సాధించుకున్న తెలంగాణ. ఏ ఏ ఉద్యోగాలు, నీళ్లు, నిధులు, నియామకాలతో మనం తెలంగాణ సాధించుకున్నామో అవి ఇప్పుడు అవే నిర్వీర్యం అవుతున్న దృశ్యాలు అయితే ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ద్వారా అర్థమవుతుంది. దీనిపై త్వరగతిన ఒక నిర్ణయం తీసుకు అన్న, ఇది బల్మూరి వెంకటన్న జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ యొక్క బాధితులు కూడా మీరు కూడా ఆలోచించారు. ఆ రోజు ఈ జీవోపై విద్యార్థుల్ని మీరు దిల్సుఖ్ నగర్కి వచ్చి మాట్లాడి వాళ్ళని రెచ్చగొట్టి ఇప్పుడు నాలుగైదు కేసులు అనుభవిస్తున్నాడు. ఇప్పుడు వానికి ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా దానికి ఎలాంటి వాడు క్లారిఫికేషన్ ఇవ్వాలో ఏందో వానికి అర్థం కాని స్థితిలో ఉండు. ఆ రోజు మా దిల్సుఖ్ నగర్ పోలీస్ స్టేషన్లో నేను కూడా ఒక రోజు మొత్తం ఆ పోలీస్ స్టేషన్ నాలుగు గోడల మధ్యన ఉండాల్సిన స్థితి కూడా వచ్చింది. ఆ రోజు మీరు మా దగ్గరకు వచ్చారు, మాతో మాట్లాడారు, ఏ మమ్మల్ని ట్రేస్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకుపోయినప్పుడు కూడా మీరు వచ్చి మాతో మాట్లాడిన సన్నివేశం అయితే ఇంకా నాకు గుర్తుంది. ఇది నిజంగా ఇది మీరు.